Rajasudha ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఆసక్తికరమైన అంశం, చాలా వరకు ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఏ మంత్రాన్ని పఠించాలి, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగం ఎప్పటికీ ప్రయత్నం ఎంత చేస్తున్నా రావట్లేదు, ఎంత ఇంటర్వ్యూలకు వెళ్తున్నా రావట్లేదు అనుకునే వాళ్ళకి ఏ మంత్రం పఠించాలి ప్రతిరోజు కూడా. మరి ఆర్థిక బాధల్లో ఉన్న వాళ్ళకి ఓం శ్రీం నమః. మీరు ఆర్థిక బాధలు ఎక్కువగా ఉంటే కంటిన్యూస్గా ఈ మధ్య financial ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి, అధిక ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి, అసలు ఏంటో చేతిలో డబ్బులు ఉండట్లేదు అని బాధపడే వాళ్ళు ప్రతిరోజు కూడా ఓం శ్రీం నమః ఈ మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు పఠించండి. ఓం శ్రీం నమః ఈ మంత్రాన్ని పఠించండి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు ఫలించాలంటే మంత్రం ఓం రాజమాతంగియే నమః. ఇది ఎన్నిసార్లు రోజుకి ఇది కూడా పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానివ్వండి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించాలంటే చేయాల్సిన మంత్రం ఓం రాజమాతంగియే నమః. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్న వాళ్ళు పఠించాల్సిన మంత్రం ఓం శ్రీం నమః. చక్కగా తెల్లటి పూలతో అమ్మవారిని పూజ చేస్తే ఇంకా మంచిది, సోమవారం శుక్రవారం. లేదా మీకు అది పాసిబుల్ కాలేదు అని అంటే ఈ మంత్రాన్ని ఎక్కువ వీలైనన్ని ఎక్కువ సార్లు పఠించండి. ఓం శ్రీం నమః ఈ మంత్రాన్ని పఠిస్తే ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించాలంటే ఓం రాతమా రాజమాతంగియే నమః ఈ మంత్రాన్ని పఠిస్తే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్.